హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు తారీఖు అండి, గురువారం రోజు ప్రభుత్వం నుంచి ఫిబ్రవరికి సంబంధించినటువంటి పెన్షన్లు అనేది ఎంత ఇస్తారు ఏందని చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందించబోతున్నారు? దాంతోపాటు తెలంగాణలో ఇటీవల కాలంలో పెన్షన్లకు సంబంధించి వేలా కావడం జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నాలుగు పెన్షన్లకు అంటే నాలుగు పథకాలు అయితే అందుతున్నాయి పెన్షన్ లబ్ధిదారులకు. ఒకటి కొత్త రేషన్ కార్డులు, ఒకటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రైతులకు రైతు భరోసా, అదేవిధంగా ఆత్మీయ భరోసా. ఈ పథకాలకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో వీరికి తొలగించబోతున్నారట. సో నాలుగు పథకాల్లో ఇందులో ఒకటి చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు. సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్మార్ట్ డిజిటల్ కార్డు రూపంలో ఇప్పటివరకు దాదాపు దరఖాస్తు ప్రజాపాలన కులగణన సర్వేలో దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు మంజూరు చేయాలని లిస్ట్ కూడా రావడం జరిగింది. కొంతమంది మీ సేవ దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. దాదాపు కొత్తగా ఒక లక్ష యాభై వేల వరకు అప్లికేషన్, టోటల్గా చూసుకున్నట్లయితే ఇరవై లక్షల వరకు కుటుంబాలకు సంబంధించి ఏదైతే పేర్లు చేర్పులు మార్పులు, దాంతోపాటు కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న వారి సంఖ్య పది లక్షల మంది అయితే ఉన్నారు. సో మరోసారి ఇప్పటికే తాజాగా వెరిఫికేషన్ అయితే నడిచింది. కొంతమందికి పేర్లు కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఇది నిర్ణీత గడువు అంటూ ఏమీ లేదు కాబట్టి తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది మనకు స్మార్ట్ కార్డు రూపంలో అందించాలని మార్చి ఒకటో తారీఖు నుంచి ఫైనల్గా అందరికీ ఇస్తారనమాట. ఏదంటే రెండు జిల్లాల్లో మహబూబ్నగర్ అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఒక లక్ష మందికి అయితే ఇవ్వనున్నారు స్మార్ట్ కార్డు రూపంలో. తర్వాత మిగతా వారికి ఎప్పుడు ఇస్తారనే దానికి డౌట్గా ఎనిమిదో తారీఖు నుంచి అయితే అందిస్తారు. దీనివల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ ఏంటంటే చాలా పథకాలు ఆసరా పెన్షన్లు కావచ్చు, మిగతా పథకాలు రేషన్ కార్డు లేక చాలామంది బియ్యం తీసుకోకుండా ఓన్లీ పెన్షన్ తీసుకున్న వారు ఉన్నారు. కొంతమంది ఏమో రేషన్ కార్డు క్యాన్సిల్ అయిన వారు ఉన్నారు. ఎందుకంటే సన్న బియ్యం ఉగాది కానుకగా అయితే ఇవ్వాలని చూస్తున్నారు. మరొక పథకం సంబంధించి ఉగాది కానుక నుండే ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకైతే అకౌంట్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక తెలంగాణలో ప్రభుత్వం నాలుగు పథకాల్లో రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది ఇస్తామని చెప్పింది కదా. సో ఆరు వేల రూపాయలు జమ అవుతున్నాయి. కొంతమందికి మూడు ఎకరాల వరకు జమ కావడం జరిగింది. అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు ఏంటంటే మాకు డబ్బులు అనేది వాస్తవానికి ప్రభుత్వం జమ చేసిందని చెప్పింది కానీ మాకు రాలేదంటున్నారు. అయితే ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. అది ఎలా అంటే అందరికీ ఒక సర్వే నెంబరు ఆధారంగా పది ఎకరాలు ఉంటే అందులో ఐదు ఎకరాలు బ్లాక్ చేస్తే ఇంకా ఐదు ఎకరాలు కూడా సేమ్ బ్లాక్ అయింది అనమాట. సో ఇక్కడ సాగు చేస్తున్నప్పటికీ ఐదు ఎకరాలు బ్లాక్లో పెడితే ఈ సర్వే నెంబర్ ఆధారంగా ఇవ్వడం లేదట. సో అటువంటి వాటికి పరిష్కారం చూపెట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
దీనివల్ల ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు భరోసా డబ్బులు అందుతున్నాయి, ఆసరా పెన్షన్లు అందుతున్నాయి. చాలామంది అడుగుతున్నారు మాకు ఈ నెల పెన్షన్లు అనేది ఇవ్వడం లేదంటున్నారు. వాస్తవానికి పెన్షన్ డబ్బులు అయితే అందుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో ఎందుకంటే ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారండి. పాత ఏ నెల పెన్షన్ ఎలా ఇస్తున్నారు అలా కొంతమంది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ కావడం జరిగింది. కొంతమందికి ఏమో పోస్ట్ మ్యాన్ డైరెక్ట్గా నేరుగా పెన్షన్ డబ్బులు అయితే అందిస్తున్నారు. ఏ జిల్లాలకు ఇస్తున్నారు ఏంటంటే జనగాంలో ఇచ్చారు, తర్వాత వరంగల్లో ఇచ్చారు, ఇక నల్గొండ జిల్లాకు ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి నెల కూడా అన్ని జిల్లాలకు ఒకే సమయంలో ఇవ్వడం లేదు. కాబట్టి మీరు ఆ పెన్షన్లు ఎలా తీసుకుంటున్నారు అది అనేది ఒకసారి మీ పోస్ట్ ఆఫీసులో దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ మ్యాన్ ఫోన్ చేసి తెలుసుకోండి. పెన్షన్ డబ్బులు ఇస్తున్నారా లేదా, అసలు మన జిల్లాకు పెన్షన్ రిలీజ్ అయిందా లేదా, బ్యాంక్ అకౌంట్లో పడుతుందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేయండి. పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మొత్తానికి మనకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తారు నాలుగు విడతల్లో, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు జమ చేస్తారు. సో ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎందుకు జమ చేస్తారు ఏంటంటే ఇప్పుడు scheme L one L two L త్రీగా divide చేసి మొదటిగా ఎల్ వన్ వారికే లిస్ట్ ఆధారంగా ఇవ్వనున్నారు. అది కూడా సొంత స్థలం ఉండాలి. పేర్లు అనేది ప్రభుత్వం చెప్పింది డెబ్బై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం, వాళ్ళు తప్పనిసరిగా మార్చి పది తారీఖు వరకు అయితే మీరు ముగ్గు పోసి తగిన రూల్స్ ప్రకారం ఉంటేనే మీకు సిమ్ అంటే బేస్మెంట్ కట్టుకుంటేనే లక్ష రూపాయలు వస్తాయని చెప్పింది అనమాట. కొత్త వారికి ఎప్పుడు వస్తాయి ఏంటంటే మార్చి ఒకటి తారీఖు నుంచి పథకాన్ని కూడా చాలు చేయబోతున్నారు. ఎందుకంటే ఎస్సీ బీసీ రిజర్వేషన్ ఖరారు ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో కొత్తగా ఆసరా పెన్షన్లకు ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం పద్దునైతే ప్రవేశపెట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటారు కదా, ఆరు వేల రూపాయలు గతంలో ప్రభుత్వం ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి పెన్షన్ వైశాఖ ఇళ్ళకు ఉంటారు కదా, ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చారు. So post man post office ద్వారా అందించారు. అయితే ఇప్పుడు ఎనభై ఆరు వేల మందికి టోటల్గా అయితే అందించడం జరిగిందనమాట. ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. సో కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి రెండు జిల్లాల వారు ఎన్నికల నోటిఫికేషన్ లేని వారికి అయితే అందిస్తున్నారు. ఇక ప్రస్తుతానికి మనకు కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ ఉందంటే మార్చ్ ఎండింగ్ వరకు ప్రభుత్వం కొత్త పెన్షన్లకు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆలోపు ఎలక్షన్లు వస్తాయి. రైతు భరోసా ఇప్పటికే ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు అందుకు అనుకుంది చెప్పింది కాబట్టి డెడ్ లైన్ ఆ పథకాలు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ పథకాలకైతే వెళ్ళే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే పదిహేను రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అవుతుంది పెన్షన్లు అనేది. దాంతోపాటు మరొక విధంగా ఏంటంటే నేరుగా ఇంటికే తెచ్చిస్తున్నారండి పెన్షన్లు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రూల్స్ రావడం జరిగింది. అవి ఎవరికి ఇస్తున్నారు ఏంటంటే మంచానికి పరిమితమై లేని స్థితిలో ఉన్నవారు, దివ్యాంగులకు, వారి వేలిముద్రలు పడకుండా ఉంటారు కదా వాతాతలకు, సో అటువంటి వారికి కూడా పంచాయత్ సెక్రటరీ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో ఆధారంగా వీళ్ళకి డబ్బులు అయితే అందిస్తున్నారు. అంటే రెండు వేల రూపాయలు లేదా నాలుగు వేల రూపాయలు తీసుకుంటారు కదా, సో వారికి ఆ పంచాయత్ సెక్రటరీ తన వేలిముద్రలు పెట్టేసి ఆ డబ్బులు క్యాష్ రూపంలో తీసుకొని వారందరి చేతికి అయితే అందిస్తారన్నమాట కొత్త జీవో ప్రకారం. గతంలో ఏం చేశారంటే ఇలా రెండు మూడు నెలల పెన్షన్లు తీసుకోకపోవడం వల్ల అసలు ఆసరా పెన్షన్లు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది దిగులుగా ఉంటే, సో ప్రభుత్వం దీన్ని గ్రహించి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అనేది చేతికైతే అందించాలని చూస్తున్నారు. ఒకవేళ మీరు పెన్షన్ డబ్బులు తీసుకుంటే ఎస్ అని, తీసుకోకపోతేనో అని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక మార్చి పది తారీఖు లోపు అయితే పెన్షన్లు అనేది అందరికైతే రాష్ట్ర వ్యాప్తంగా చలువ అవుతాయి, అంటే స్టార్ట్ అవుతాయి అన్నమాట. కొంతమందికి కొన్ని జిల్లాలకు ఎండ్ కూడా అవుతాయి అన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం సోమవారం నుంచి కొంతమందికి ఇస్తున్నారు, ఈరోజు రేపు ఇలా డబ్బులు కూడా జమ అవుతాయి కాబట్టి సో ప్రభుత్వం డెడ్ లైన్ అయితే విధించుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం కొన్ని పథకాలను స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. కొన్ని పథకాలను ఇక కొన్నింటిని మాత్రమైతే ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి అందరు తీసుకోవాలండి తప్పనిసరిగా. మన దగ్గర పాత రేషన్ కార్డు మాకు చెల్లుతుందంటే కాదు, అది తీసేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. సో అవి తప్పనిసరిగా తీసుకోవాలి. మార్చి ఒకటి తారీఖు నుంచి అయితే ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి విధి విధానాలు ఇవన్నీ కూడా త్వరలోనే ఖరారు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.